బాగా సాగిపోయి పూర్తిగా తెగిపోయిన చెవిరంధ్రపు హోల్స్ని చిన్నగా చేసుకోవడం కోసం ఇప్పటివరకు మార్కెట్లో చాలా రకాల క్రీమ్స్ కానీ ఆయిల్స్ కానీ యూజ్ చేశాము. అయినా సరే ఏది కూడా పెద్దగా వర్క్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వద్దండి. తప్పకుండా 100% వర్క్ అవుతుంది ఈ వీడియో మీకు, ఈ న్యాచురల్ రెమెడీ.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఎస్పెషల్లీ ఈ వీడియో అనేది లేడీస్ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుందండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి.
ఫ్రెండ్స్, మరి ఇప్పుడున్న రోజుల్లో చాలా మంది శారీస్ కానీ లేదంటే డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ లాగా పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉంటున్నాం కదా. మనం ఎంత అందంగా రెడీ అయినప్పటికీ ఫైనల్గా ఇయర్ రింగ్స్ పెట్టుకోకపోతే మన లుక్ అనేది అస్సలు కంప్లీట్ అవ్వదు కదా. అయితే ఇలా పెద్ద పెద్ద వెయిట్ ఉన్న ఇయర్ రింగ్స్ అనేవి ఎప్పుడో ఒకసారి ఏదో ఒక టైంలో పెట్టుకుంటే పర్లేదు, కానీ డైలీ కంటిన్యూస్గా యూజ్ చేస్తే మాత్రం మన ఇయర్ రింగ్స్ హోల్స్ అనేవి పెద్దగా సాగిపోవడం లేదంటే పూర్తిగా తెగిపోవడం జరుగుతుంది. అయితే చాలా మంది దీనికోసం స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటారు. కొంతమందికి అయితే స్టిచ్చింగ్ అంటే కూడా చాలా భయం. అందుకని చెప్పేసి మార్కెట్లో దొరికే కెమికల్స్ ఉన్న ఆయిల్స్ కానీ క్రీమ్స్ కానీ యూజ్ చేస్తూ ఉంటాం. అవేమైనా తక్కువ కాస్ట్ ఉంటాయా అంటే అలాంటి ప్రోడక్ట్స్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి అనమాట. సో అలాంటివి ఏమీ కాకుండా అసలు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇంట్లోనే ఈ న్యాచురల్ హోమ్ రెమెడీ ట్రై చేసామంటే చాలు, ఎంత పెద్దగా సాగిపోయినా లేదంటే పూర్తిగా తెగిపోయిన ఇయరింగ్ హోల్స్ అయినా సరే చిన్నగా చేసుకోవచ్చు న్యాచురల్ హోమ్ రెమెడీ తోటి. సో తప్పకుండా ట్రై చేసేయండి, 100% వర్క్ అవుతుంది. ఇదే మన ఛానల్లో ఫస్ట్ వీడియో కాదండి. ఇప్పటివరకు మన ఛానల్లో 2-3 వీడియోస్ వరకు అప్లోడ్ చేశాను అనమాట, ఇయరింగ్ హోల్స్ అనేవి చిన్నగా ఎలా చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే ట్రై చేసిన వాళ్ళు చాలా యూస్ఫుల్ అయిందని చెప్పేసి చాలా చాలా కామెంట్స్ వచ్చినాయి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి వీడియోని చూస్తున్న వారైతే సో అవసరం అనుకుంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి, అవి కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. దగ్గర దగ్గర 1 మిలియన్స్ దాటి వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట మన ఛానల్లో. సో తప్పకుండా చూసేయండి, ఆ వీడియోస్ అన్ని కూడా మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో మరి ఇక లేట్ వద్దు, ఇవాళ వీడియోలో కూడా మరి ఈ ఇయరింగ్ హోల్స్ని ఎలా ఈజీగా న్యాచురల్గా మనం చిన్నగా చేసుకోవచ్చో చూసేద్దాం. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేస్తే మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట, మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో తప్పకుండా లైక్ చేసేయండి మరి. సో ఇక లేట్ వద్దు, మరి ఈ రెమెడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కోసం ఫస్ట్ ఇక్కడ నేను తీసుకున్నది 2 బెండకాయలండి. మనం ఇంట్లో యూజ్ చేస్తూనే ఉంటాం కదా బెండకాయలు, వీటిని తీసుకుని ఇలా ఫ్రెష్గా ఉన్నవైతే తీసుకోవాలి. తీసుకున్న బెండకాయల్ని శుభ్రంగా కడిగేసుకొని వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న ఈ 2 బెండకాయలతో మనకి క్రీమ్ అనేది చాలా ఎక్కువగానే వస్తుందండి. సో మనం డైలీ యూజ్ చేయొచ్చు అనమాట. అంటే ఇయరింగ్ హోల్స్ అనేవి లాక్ అయ్యేంత వరకు మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. రెండు అయితే కరెక్ట్గా సరిపోతాయి అనమాట. సో ఒకవేళ అయిపోయింది అనుకుంటే మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నా పర్లేదు, ఓకేనా. ఇందులో కావాలి అంటే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదండి, జస్ట్ ఒక 2-3 డ్రాప్స్ వరకు అంతే, ఎక్కువ అయితే వద్దు.
ఇలా కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది పేస్ట్ లాగా వస్తుంది అనమాట, అంటే ఒక క్రీమ్ లాగా రెడీ అవుతుంది. బెండకాయలో మనకి ఇలా జిగురు అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఇదేంటి అంటే న్యాచురల్గానే మన ఇయరింగ్ హోల్స్ని లాక్ చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో దీని ప్లేస్లో మీరు మెంతుల్ని యూజ్ చేయొచ్చు, ఇంకా ఎగ్ని యూజ్ చేయొచ్చు, ఓకేనా. ఇక్కడ నేను తీసుకున్న బెండకాయ అనేది చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నా. కావాలంటే మీరు సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా మెంతులు తీసుకొని మంచిగా నానబెట్టుకొని నెక్స్ట్ డే గ్రైండ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకొని కూడా యూజ్ చేయొచ్చు. రిజల్ట్ అలా కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట పేస్ట్ అనేది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఇక ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి నీట్గా. ఇక ఇలా మంచిగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా ఎగ్ వైట్ అనేది యాడ్ చేసుకుంటున్నా. ఈ ఎగ్ వైట్ అనేది కూడా మన ఇయరింగ్ హోల్స్ని లాక్ చేసుకోవడానికి చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది, అందుకని చెప్పేసి. ఇంకా సింపుల్ ట్రిక్ ఒకటి చెప్పనండి మీకు. ఎగ్ వైట్ ఉంది కదా, మనం పడుకునే ముందు ఎగ్ వైట్ని ఇయరింగ్ హోల్స్కి ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మంచిగా మసాజ్ చేసుకొని పడుకున్నాం అనుకోండి, మనకి ఇయరింగ్ హోల్స్ అనేవి అలా కూడా ఈజీగా లాక్ అయిపోతాయి. దీనికోసం మనం ఏం పెద్ద పెద్ద క్రీమ్స్, పెద్ద పెద్ద ప్రోడక్ట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అలానే స్టిచెస్ లాంటివి వేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఎగ్ వైట్ని తీసుకొని పడుకునే ముందు ఈ విధంగా అప్లై చేసుకున్నా సరిపోతుంది, ఈజీగా లాక్ అయిపోతుంది అనమాట. ఇయరింగ్స్ హోల్స్ అనేవి చిన్నగా చేసుకోవచ్చు. అయితే ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా ఎగ్ వైట్ని యూజ్ చేసి చూపించాను. అయితే అప్పుడు చాలామంది కామెంట్స్లో అడిగారు అనమాట, అక్క మేము ఎగ్ ఎక్కువగా యూజ్ చేయము, ఎగ్ ప్లేస్లో ఇంకేదైనా ఆల్టర్నేట్గా ఉంటే చెప్పండి అక్క అని చెప్పేసి. అయితే మీరు ఇక్కడ ఎగ్ అనేది ఇష్టం ఉంటే యూజ్ చేయండి, లేదంటే స్కిప్ చేసినా పర్లేదు. ఓన్లీ మనకి ఈ బెండకాయ జిగురుతోటే ఇయరింగ్ హోల్స్ అనేవి ఈజీగా లాక్ అయిపోతాయి. సో ఇక్కడ నేను ఏంటంటే కొంచెం ఫాస్ట్గా లాక్ అవ్వడం కోసం చూసారు కదండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇప్పుడు ఒక చిన్న గాజు కంటైనర్లో తీసుకొని ఈ క్రీమ్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. డైలీ నైట్ టైం పడుకునే ముందు ఏ వర్క్ లేదు బెడ్ ఎక్కేస్తాం అనుకున్న టైంలో కొద్దిగా తీసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే అప్లై చేస్తున్నానో ఇయరింగ్ హోల్స్కి అలా మీరు కూడా అప్లై చేసుకోండి. అయితే ఇది అప్లై చేసుకునేటప్పుడు మనకి లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే ఈ జిగురు అనేది ఇయరింగ్ హోల్స్ ఉంటాయి కదా, వాటికి లోపలికి వెళ్ళాలి. వెళ్ళే అంతవరకు మనం 2 మినిట్స్ వరకు మంచిగా మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకున్న తర్వాత కొంచెం తీసుకొని పైన మళ్ళీ అప్లై చేసుకొని ఏదైనా ఒక చిన్న టేప్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకొని ఇక్కడ నేను వీడియోలో ఏ విధంగా అయితే ఇయరింగ్ హోల్స్ని లాక్ చేస్తున్నానో అలా అయితే పెట్టుకోవాలి. అయితే ఈ రెమెడీని యూజ్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. అంటే ఏం లేదండి, ఈ రెమెడీని యూజ్ చేసేటప్పుడు పెద్ద పెద్ద వెయిట్ ఉన్న ఇయరింగ్స్ ఉంటాయి కదా, అవి అస్సలు పెట్టొద్దు. ఒకవేళ మీరు బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు లైట్ వెయిట్ ఉంటాయి కదా ఇయరింగ్స్ అనేవి, అలాంటివి యూజ్ చేయండి. అంటే చిన్న చిన్న ఇయరింగ్స్ లాంటివి ఉంటాయి అలాంటివి, లేదంటే అసలు పెట్టకపోయినా పర్లేదు. ఒకవేళ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం చిన్న చిన్నవి పెట్టుకోండి. ఇది కొంచెం కంట్రోల్ అయ్యేంత వరకు అనమాట. అంటే ఒక 1 వీక్ 10 డేస్ లోపు మనకి రిజల్ట్ అర్థమవుతూనే ఉంటుంది. అప్పుడు మీరే స్టాప్ చేస్తారనమాట పెద్ద పెద్ద ఇయరింగ్స్ పెట్టుకోవడం లాంటివి. ఒక్కసారి మనకి లాక్ అవుతూ వస్తుంది అనుకున్నప్పుడు ఏదైనా ఒక చిన్న పుల్ల లాంటిది, వేప పుల్ల లాంటిది ఉంటుంది కదా, అది పెట్టేసేయండి. మళ్ళీ పూర్తిగా లాక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. ఓకే, ఇయరింగ్ పెట్టుకునే హోల్ అనేది అలానే ఉంటుంది, అందుకని చెప్పేసి చిన్న పుల్ల లాంటిది పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా లాక్ అయిపోయిన తర్వాత మనకి ఏ ఇబ్బంది లేదనుకున్నప్పుడు కొంచెం లైట్ వెయిట్గా ఉండే ఇయర్ రింగ్స్ యూజ్ చేస్తూ ఉండండి. అలానే చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, మ్యాక్సిమం అలాంటివే యూజ్ చేయండి. ఎప్పుడో తప్పనిసరి అయితే మాత్రం పెద్దవి యూజ్ చేయొద్దు, ఓకేనా.
మన ఇంట్లో ఉండే మన పెద్దవాళ్ళని చూస్తూనే ఉంటాం కదా, మన అమ్మమ్మల్ని బామ్మల్ని. వాళ్ళు ఏంటి అంటే ఒకప్పుడు లైట్ వెయిట్ ఉండే ఇయర్ రింగ్స్ అనేవి వాళ్ళకి తెలియదు కాబట్టి పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళ చెవిరంధ్రాలు అనేవి పెద్దగా సాగిపోవడం లేదంటే పూర్తిగా తెగిపోవడం లాంటివి జరుగుతూ ఉండేది. కానీ ఇప్పుడు మనకు అలా కాదు కదండి, చాలా రకాల మోడల్స్ చాలా రకాల వెరైటీస్లో మనకి లైట్ వెయిట్ ఉండే ఇయర్ రింగ్స్ అనేవి చాలా రకాలు వస్తున్నాయి కాబట్టి అలాంటివి యూజ్ చేయడానికి ట్రై చేసేయండి. మాక్సిమం మనకి ఫ్యూచర్లో కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు అనమాట. అంటే ఇయరింగ్ హోల్స్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదు. సో ఇంకోటి ఏంటి అంటే మనకి ఇప్పుడు మీషోలో కానీ లేదంటే బయట కానీ మనకి ఇలా వెయిట్ ఉన్న ఇయర్ రింగ్స్ పెట్టుకునేటప్పుడు బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి బటన్స్ అని లేదంటే స్టిక్కర్స్ లాంటివి వస్తూ ఉన్నాయి. అవి యూజ్ చేసినా మనకి ఈ ప్రాబ్లం అనేది ఉండదండి. ఇన్స్టెంట్గా కూడా మనకి ఈ సాగిపోయిన హోల్స్ని చిన్నగా చేసుకోవడానికి అవి కూడా చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో అవి కూడా యూజ్ చేయొచ్చు మనం, ఓకేనా. అయితే మరి ఇది పెట్టుకున్న తర్వాత ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అంటే మీరు డైలీ నైట్ టైం పెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఇది క్లీన్ చేసుకోవచ్చండి. క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ ఎటువంటి జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కాదు, ఇంట్లోనే ఉండేవాళ్ళు అనుకుంటే మళ్ళీ కొద్దిగా అప్లై చేసుకొని స్టిక్కర్ వేసేసేయండి. లేదు మేము బయటకు వెళ్తాం, వర్క్కి వెళ్తాం, లేదంటే జాబ్స్కి వెళ్తాం అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఆ స్టిక్కర్ మంచిగా క్లీన్ చేసుకొని మళ్ళీ నైట్ టైం పడుకునే ముందు దీన్ని అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మీరు కంటిన్యూస్గా ఒక 1 వీక్ చేశారంటే సరిపోతుందండి. మనకి ఎంత పెద్దగా సాగిపోయి తెగిపోయిన ఇయరింగ్ హోల్స్ అయినా సరే ఈజీగా చిన్నగా చేసుకోవచ్చు. ఈ రెమెడీ అనేది 100% వర్క్ అవుతుంది. చిన్న రెమెడీయే కదా అని అస్సలు అనుకోవద్దండి. రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవ్వాలి, హెల్ప్ అవుతుందనే కోరుకుంటున్నా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ట్రై చేసేసేయండి. ఇటువంటి ఇయరింగ్ హోల్ ప్రాబ్లం ఉంది అనుకుంటే న్యాచురల్గానే ఎటువంటి కెమికల్స్ లాంటివి అలానే స్టిచ్చింగ్స్ లాంటివి లేకుండా ఇయరింగ్ హోల్ అనేది చిన్నగా చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇలాంటి మంచి మంచి న్యాచురల్ హోమ్ రెమెడీస్ తోటి మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు మీ Jhansi. See to next video. Thank for watching. Have a nice day. Take care. Bye bye.